హాయ్ అండి, welcome to teluguone. నేను రూపానాదెళ్ళ. ఇది తెలుసా, రావు గోపాలరావు నటనకు SV Ranga Rao పెద్ద ఫ్యాన్. ఇదెలా సాధ్యం? SV Ranga Rao పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులోనే కన్నుమూశారు. ఇక రావు గోపాలరావు నటుడిగా మంచి బ్రేక్ ఇచ్చిన సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన ముత్యాల ముగ్గు. అంతకు ముందు ఓ ఇరవై సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు చేసినప్పటికీ అతనిలోని నటనా పటిమ గురించి ఎవరికీ తెలియదు. అలాంటప్పుడు రావు గోపాలరావు నటనకు SV Ranga Rao ఫ్యాన్ ఎలా అవుతారు అనుకోవచ్చు. కానీ ఇది అక్షరాల నిజం. నాటక రంగం నుంచి వచ్చిన వారు సినిమాల్లో తప్పకుండా రాణిస్తారు అనడానికి రావు గోపాలరావు గొప్ప ఉదాహరణ. అయితే ఆయనకు నటన కంటే దర్శకత్వంపైనే ఎక్కువ మక్కువ ఉండేది. నటుడు కావాలన్న ఆలోచన రావు గోపాలరావుకు లేదు. ఓసారి కాకినాడలో కీర్తిశేషులు అనే నాటకంలో మురారి పాత్రను పోషించడమే కాకుండా ఆ నాటకానికి దర్శకత్వం కూడా వహించారు గోపాలరావు. ఆ నాటకాన్ని SV Ranga Rao తిలకించి గోపాలరావు బృందాన్ని అభినందించారు. కాకినాడలో ఎస్వీఆర్ బంధువు ఉండడం వల్ల తరచూ అక్కడికి వచ్చేవారు. వచ్చినప్పుడల్లా గోపాలరావు నాటకాలను చూసేవారు. ఆయన నటన చూసి ఎస్వీఆర్ ఎంతో ముగ్ధులయ్యేవారు. ఆయన డైలాగ్ డెలివరీ, బాడీ లాంగ్వేజ్ని ఎనలైజ్ చేసేవారు. ఓ నాటకంలో ఆయన నటన చూసి నేను నీ అభిమానినయ్యా అని రావు గోపాలరావుతో చెప్పారు ఎస్వీఆర్. అంత గొప్ప నటుడై ఉండి కూడా తనకు అభిమానినని చెప్పడంతో ఆయనపై గోపాలరావుకు ఎంతో గౌరవం పెరిగింది. గోపాలరావుని ఎలాగైనా ఇండస్ట్రీకి పరిచయం చేయాలనుకున్నారు ఎస్వీఆర్. ఆయన్ని మద్రాసు పిలిపించారు. దర్శకుడు జి రామినీడు రూపొందిస్తున్న భక్తపోతన చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసే అవకాశం కల్పించారు. అంతేకాదు, ఆ సినిమాలో రాజా మామిడి సింగరామాత్యుని పాత్ర ఇప్పించారు. ఆ క్యారెక్టర్ రావు గోపాలరావుకి ఇప్పించడం వెనుక ఓ కథ ఉంది. ఆ సినిమాలో శ్రీనాథుని పాత్రను పోషించారు ఎస్వీఆర్. శృంగార నైషధాన్ని రాజుకి అంకితమిచ్చే సన్నివేశం సినిమాలో ఉంటుంది. ఆ రాజు పాత్ర ఎవరో చేస్తే వాళ్ల కాళ్లకు దండం పెట్టడం ఇష్టం లేని ఎస్వీఆర్ ఆ పాత్రకు అర్హుడు రావు గోపాలేనని భావించి అతని చేత ఆ వేషం వేయించారు. ఆ తర్వాత చాలా సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన రావు గోపాలరావు కొన్ని సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు చేశారు. ఆయన నటన, వాయిస్ నచ్చి తను నిర్మిస్తున్న జగత్ కిలాడీలు చిత్రంలో విలన్ భయంకర్గా నటించే అవకాశం ఇచ్చారు నిర్మాత రాఘవ. అయితే సినిమా పూర్తయిన తర్వాత రావు గోపాలరావు వాయిస్ బాగోలేదని పంపిణీదారులు చెప్పడంతో వేరొకరితో డబ్బింగ్ చెప్పించారు. ఆ తర్వాత చేసిన సినిమాల్లో కూడా ఆయన వాయిస్ బాగాలేదని చాలా మంది అనేవారు. ఇది గోపాలరావును ఎంతో బాధించేది. అప్పటి వరకు తనను విమర్శించిన వారితోనే శభాష్ అనిపించుకోవాలన్న పట్టుదలతో నటనలో, డైలాగ్ డెలివరీలో ఒక ప్రత్యేకమైన శైలిని ఏర్పరచుకొని తనను తాను మార్చుకున్నారు గోపాలరావు. ఆ తర్వాత గోపాలరావు చాలా సినిమాల్లో చేసిన డైలాగ్స్ ఎంత పాపులర్ అయ్యాయో అందరికీ తెలిసిందే. ఎంతో మంది నిర్మించిన ఆ స్వరమే కొన్నాళ్ల తర్వాత మిమిక్రీ కళాకారుల పాలిట వరంగా మారింది. రావు గోపాలరావు వాయిస్ని ఇమిటేట్ చేయకుండా ఏ మిమిక్రీ కళాకారుడు ప్రదర్శన ఇవ్వరంటే అతిశయోక్తి కాదు.
నటుడిగా రావు గోపాలరావుకు పెద్ద బ్రేక్ ఇచ్చిన సినిమా బాపు దర్శకత్వంలో వచ్చిన ముత్యాల ముగ్గు. ఈ సినిమా అప్పట్లో పెద్ద సంచలనమే సృష్టించింది. ఈ చిత్రంలోని రావు గోపాలరావు డైలాగ్స్ ఎంత పాపులర్ అయ్యాయంటే కొలంబియా రికార్డింగ్ కంపెనీ కేవలం డైలాగులతో కూడిన రికార్డును మార్కెట్లోకి విడుదల చేసింది. అప్పటి వరకు సినిమా పాటలే రికార్డులుగా వచ్చేవి. కేవలం డైలాగులతో రికార్డు విడుదల కావడం ఇదే ప్రథమం. ఆ ఘనతను దక్కించుకున్నారు రావు గోపాలరావు. ముత్యాల ముగ్గు తర్వాత ఆయనకు వెనక్కి తిరిగి చూసుకునే అవసరం రాలేదు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో తన నటనతో, డైలాగులతో ప్రేక్షకులకు చక్కని వినోదాన్ని అందించారు. మూడు తరాల హీరోలకు విలన్గా నటించిన ఘనత రావు గోపాలరావుది. దాదాపు నాలుగు వందల సినిమాల్లో వివిధ రకాల పాత్రలు పోషించిన ఆయన ఎక్కువగా విలన్గానే నటించారు. కొన్ని దశాబ్దాల పాటు తెలుగు సినిమాలో విలన్ అంటే రావు గోపాలరావే. సినిమాల్లో భయంకరమైన విలన్గా కనిపించే ఆయన నిజ జీవితంలో ఎంతో సాత్వికమైన మనసు కలవారు. అందరితోనూ ఎంతో గౌరవంగా మాట్లాడేవారు. దానికి ఉదాహరణ తన వైవాహిక జీవితంలో ఏనాడు తన భార్యను ఏకవచనంతో పిలిచి ఎరుగరు రావు గోపాలరావు. హరికథ కళాకారిణి అయిన కమల కుమారిని కాకినాడలో హరికథ చెబుతుండగా చూసి ఆమెతో ప్రేమలో పడిపోయారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో వీరి వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. కుమారుల్లో రావు రమేష్ నటుడిగా మంచి పేరు తెచ్చుకుంటూ తండ్రి పేరును నిలబెడుతున్నారు.